హెబ్రీ 11:32 ధ్యానించుకుంటున్నాం. 11వ అధ్యాయంలో విశ్వాస వీరులతో పాటు ప్రవక్తలు కూడా ఉంటూ వచ్చారు. సో వారి పరిచర్య కూడా కష్టతరమైన పరిస్థితిలో వారు ప్రవచనం చెప్తూ వచ్చారు. దేవుడు చెప్పిన మాటల్ని వారికి తెలియజేస్తూ వచ్చారు. సరే, జరగబోయే విషయాలు కూడా వారి ద్వారా తెలియజేస్తూ వచ్చారు. ఇప్పుడు గత వారంలో హగ్గై ధ్యానం చేసుకున్నాం. హగ్గై అంటే గుర్తుందా? పండగ. హగ్గై అంటే పండగ. ఈ దినాల్లో పండగలు ఏంటంటే తమ సంతోషం కొరకే చేసుకుంటున్నారు. అందుకు దేవుడికి మానవ పండుగలన్నీ అసహ్యమైపోయినాయి. దేవుని ఆజ్ఞలను విడిచిపెట్టి దేవుణ్ణి మహింపరిచేది బదులుగా, దేవుడు చెప్పిన క్రియలు చేసేదానికి బదులుగా వారు ఇవన్నీ కూడా పండుగలు చేసుకుంటున్నారు. ఆఖరి రోజుల్లో ఉంటున్నాం కనుక ఇప్పుడు అనుదినము కూడా ఏదో ఒక రోజు, ఒకరోజు ఫాదర్స్ డే అంట, ఒకరోజు మదర్స్ డే, ఒకరోజు వైఫ్స్ డే, ఒకరోజు హస్బెండ్స్ డే, ఒకరోజు చిల్డ్రన్స్ డే, ఇట్లా అన్నీ దినాలు అయిపోయాయి. సో ఇదంతా కూడా మనల్ని భక్తి నుంచి తప్పించేదిగా ఉంటుంది. దేవుని మహింపరిచేది బదులుగా మనల్ని మనమే మహింపరచుకునేటట్టుగా చేసేది. సో కాబట్టి జాగ్రత్తగా ఉండాలని గత వారంలో హెచ్చరింపడ్డాం. ఇప్పుడు జెకర్యా తర్వాత ఉన్న ప్రవక్త ఎవరంటే జెకర్యా. జెకర్యా అంటే అర్థం ఏంటంటే, జకర్ అంటే జ్ఞాపకం చేసుకునుట. ఎవరు జ్ఞాపకం చేసుకుంటారంటే దేవుడు. గాడ్ రిమెంబర్స్, దేవుడు జ్ఞాపకము చేసుకొనును. సో ఎటువంటి పరిస్థితుల్లో జ్ఞాపకం చేసుకుంటాడంటే మనందరినీ కూడా జ్ఞాపకం చేసుకున్నాడు. మనమంతా కేవలం పాపులమని, విసిరి వెళ్ళి మరలి రాని గాలి వంటి వారమని, అంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారమని, గడ్డి పువ్వు వంటి వారమని. పువ్వు వికసించినప్పుడు అందంగా కనబడుతుంది. అది కొంత సమయానికే త్రుంచినప్పుడు కానీ లేకపోతే దాని సమయం అయిపోయినప్పుడు కానీ త్వరగానే అది వాడిపోతుంది. ఆ రీతిగా మానవ బతుకుంది. అయితే మనిషిలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ప్రతి వ్యక్తిలో ఒకటి బాహ్య పురుషుడు శరీరము, రెండవది ఆంతర్య పురుషుడు ఆత్మ. ఆంతర్య పురుషుడు లోపల ఉన్నది శాశ్వతంగా ఉంటుంది. బాహ్య పురుషుడు కొద్ది కాలం, శరీరం కొంతకాలం ఉంటుంది. అది గర్భంలో పడినప్పటి నుంచి కూడా ఎప్పుడు పోతుందనేది తెలియదు. గర్భంలో కొంతమందికి ఉండగానే పిండము పడిపోవచ్చు. తర్వాత పుట్టిన తర్వాత కూడా ఏ వయసులో అయినా సరే మరణానికి కనికరం అనేది ఉండదు, మరణానికి సమయం అనేది ఉండదు. కాబట్టి ఎప్పుడైనా చనిపోతుంది శరీరం. అయితే నిరంతరం ఉండేది ఆత్మ. సో ఈ శరీరాన్ని బట్టి మనుషులందరూ కూడా ఆత్మలు కూడా నశించిన వారుగా ఉన్నారు. ఎందుకంటే ఈ శరీరం ఎప్పుడూ కూడా పాపేచ్ఛలను కోరుకుంటుంది. ఆనాడు ఆదామవ్వలు కూడా పాపేచ్ఛలను కోరుకున్నారు. అవేంటి? శరీరాశ, నేత్రాశ, జీవపుటము. ఆ కారణం చేత వారి ద్వారా పుట్టిన నరజాతి యావత్తు కూడా ఈ ఆశలన్నీ వచ్చేసినాయి. అవి చిన్ననాటి నుంచి కూడా ఇవన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి. కనుక దీన్ని బట్టి మనం ఆదామునందే పాపులమై ఉన్నాం. కనుక ఇటువంటి పరిస్థితుల్లో మనల్ని జ్ఞాపకం చేసుకుని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఇతరులకు వాగ్దానం చేసిన రీతిగా, ధర్మశాస్త్రంలో వాగ్దానం చేసిన రీతిగా తన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని, మనల్ని పాపులైన మనల్ని జ్ఞాపకం చేసుకుని ఈ లోకానికి వచ్చి సెలువులో తను తాను అర్పించుకున్నాడు. రక్తము కార్చాడు, సిలువ వేయబడి తర్వాత చనిపోయాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. తద్వారా మనకు వచ్చిన లాభం ఏంటంటే మన పాపములకు శిక్ష క్రీస్తు శిలువలో తానే భరించాడు. పాపములకు వచ్చే జీతం మరణం. యేసు రక్తం ద్వారా మన పాపాలను ఒప్పుకున్నప్పుడు క్షమించి యేసు రక్తంలో కడిగి పవిత్రపరిచాడు. మూడోది, తిరిగి లేచాడు అని నమ్మిన తర్వాత మనకి జీవపు నిరీక్షణ అనేది వచ్చింది. చనిపోయిన తర్వాత కూడా మా బ్రతికిన యేసు ప్రభు, ఇప్పుడు యేసు ప్రభు రక్తంలో కడగబడిన మనము చనిపోయిన తర్వాత కూడా బ్రతుకుతామని, ఆ బ్రతుకు నిత్య జీవం అని మనకి దేవుడు తెలియజేశాడు. కాబట్టి ఇప్పుడు మనం జీవపు నిరీక్షణ కలిగి ఉన్నాం. జీవాలు రెండు, ఒకటి శరీర సంబంధమైన జీవితం తాత్కాలికమైంది, యేసుక్రీస్తునందున్న ఆత్మీయ జీవితము అది శాశ్వతమైంది. కాబట్టి ఈ లోకంలో ఉన్నంతకాలం ఈ ఆత్మీయ జీవితం విషయంలో నిరీక్షణ కలిగి జీవించాలి. నిరీక్షణ కలిగిన వారంతా తమ తాము పవిత్రపరచుకుంటారు అని మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం నుంచి ఉంటుందన్నమాట. చదవండి అమ్మా, 3:1.
మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి.
పడినట్లు చూడుడి.
మనము దేవుని పిల్లలమే.
పిల్లలమే.
ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు, ఏలయనగా అది ఆయనను ఎరుగలేదు.
ఎరగదు.
ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు గాని, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలియుందుమని ఎరుగుదుము.
మూడు.
ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును.
ఇదే అసలు విషయం. మూడో వచనం ఏం చెప్తుంది? ఆయన ఏంటంటే యేసుక్రీస్తునందు ఈ నిరీక్షణ పెట్టుకున్న ప్రతి వాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తను పవిత్రునిగా చేసుకున్నాడు. సో పవిత్రునిగా చేసుకోవటం అంటే తప్పుల విషయం పశ్చాత్తాపడటం, యేసు రక్తంలో కడగబట్టం, క్షమాపణ పొందటం, కడగబట్టం, ఈ ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉండాలి. అయితే తప్పులు చేయకుండా దేవుని మూలంగా పుట్టినవాడు తప్పులు చేయడు, విధేయుడిగా ఉంటాడు. కొన్నిసార్లు పొరపాటు జరిగినప్పుడు శరీరంలో ఉంటున్నాం కనుక, బలహీనతలు కలిగి ఉంటున్నాం కనుక, శోధకుడు ఈ లోకంలో పడి ఉన్నాడు కనుక, అడుగడుగునా శోధించేవాడుగా ఉంటున్నాడు కనుక మనం కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి. అందుకనే సహవాసం అవసరం, సహవాసంలో ప్రార్థన అవసరం, సహవాసంలో దేవుని వాక్యం సరిగ్గా నేర్చుకోవటం అవసరం. అందరూ కూడా సహవాసంలో ఉన్న వారంతా కూడా ఒకే రకమైన విశ్వాసం కలిగి ఉండాలి. తర్వాత ఒక రకమైన ప్రేమ కలిగి ఉండాలి. ఈ రీతిగా ఒకరి క్షేమాభివృద్ధి ఒకరు కోరుకుంటూ జాగ్రత్తగా ఉండాలి. సో అలాగ మనల్ని జ్ఞాపకం చేసుకుని రక్షించాడు. ఈ నేటి దినాల్లో మనం కూడా నిత్య జీవన గురించి నిరీక్షణ కలిగి లోకంలో జీవిస్తున్నాం. మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. దినదినము కూడా మనల్ని దేవుడు జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాడు. అందుకనే యెషయా గ్రంథంలో 49:15లో మాట రాస్తాడు, చదవండి. యెషయా గ్రంథం 49:15.
స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా?
మరచునా అంటే
వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను.
నేను నిన్ను మరవను. ఎందుకు మరవడంట? ఇంకా నెక్స్ట్ చూడుము,
చూడుము, నా ఎరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను.
నా అరచేతిలోనే చెప్పుకున్నాను. కొంతమంది భార్యాభర్తలు ఫోటోలు పర్సుల్లో పెట్టుకుంటారు. అయితే మన దేవుడు అయితే ఎక్కడ చెక్కున్నాడు నిన్ను? ఎందుకు? ఎప్పుడూ చూసుకుంటాం. చేతికి వాచ్ పెట్టుకుంటాం కదా, ఎందుకు? ఎప్పుడు చూసుకుంటాం. అలాగే కాబట్టి మీరంతా ఇక్కడ పెట్టుకుంటారు కదా, ఇది కొద్దిగా స్టైల్. అయితే నేను నాకు వాచ్ టైం కనపడాలని ముందుకు పెట్టుకుంటాను. అది పెద్ద గొప్పతనం కాదు కానీ, అయితే మనం ప్రభువుని బట్టి అతిశయించాలి. ప్రభు ఎప్పుడు కూడా మనల్ని ఏం చేస్తున్నాడు?
జ్ఞాపకం. కాబట్టి మనం కూడా ఎప్పుడూ కూడా ఆ దేవుని జ్ఞాపకం చేసుకునేది చూడాలి. పొద్దున్న లేచినప్పటి నుంచి ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? చాలామందికి దేవుని బిడ్డలు అని చెప్పుకుంటారు, కానీ దేవుడు గుర్తుకు రాడు. ఏవేవో తప్పిపోతుంటాం, అసలు మనసులోనే ఉండడు అనమాట. నోవహు దినాల్లో కూడా అలాగే జరిగింది. దేవుడు ఎప్పుడు కూడా మనుషులను చూస్తున్నాడు, మనుషులు మాత్రం దేవుని వైపు చూడట్లేదు. అయితే ఒకరోజు తన తీర్పుని వెల్లడి చేశాడు. వెల్లడి చేసిన తర్వాత నరులు హృదయంలోని ఆలోచన అంతా కూడా చెడ్డదని, కేవలం చెడ్డదని, నరులను బట్టి నేను భూమి మీద ఉన్న జీవరాశులన్నింటినీ కూడా నాశనం చేస్తాను, తుడిచివేస్తానని చెప్పాడు. ఈ యొక్క హెచ్చరిక చేసినప్పుడు, ఈ తీర్పుని దేవుడు వెల్లడిపరిచినప్పుడు నోవహు తన కుటుంబీకులు నమ్మారు. నమ్మారు కాబట్టి విశ్వాసం ద్వారా నీతిమంతులయ్యారు. నీతిమంతులైన తర్వాత వారి రక్షణ కొరకు దేవుడు తన ఉగ్రతను పంపించినప్పుడు వర్షం ద్వారా, నీటి ద్వారా, ప్రళయం ద్వారా మీరు రక్షణ పొందినట్లు, లోకంతో పాటు నశించిపోకుండా మీరు బ్రతికి బయటపడేటట్టుగా మీరే ఒక వాడను కట్టుకోవాలని, ఆ వాడ ఏ చెక్కతో చేయాలి, ఎలా చేయాలి, దాని కొలతలు ఏంటి, దానికి ఎన్ని అంతస్తులు ఉండాలి, ఎన్ని అరలు ఉండాలి, ఇవన్నీ కూడా చెప్పి ఆ పరిజ్ఞానం అంతా కూడా దేవుడు ఇచ్చి వారి ద్వారా చేయించాడు అన్నమాట. కాబట్టి అంత పెద్ద వాడని చేశారు. చేసిన తర్వాత ఏమైందో చూడండి. 8వ అధ్యాయం ఆదికాండం మొదటి వచనం త్వరగా చదవండి.
దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు
ఏం చేసుకున్నాడండి?
జ్ఞాపకం.
జ్ఞాపకం చేసుకున్నాడు. వాన వచ్చింది, వరద వచ్చింది, ఇంకా ఇంకా పడుతూనే ఉంది. అయితే ఇక లోకంలోని వారంతా నాశనం అయిపోయారు, ఆ జీవరాశులన్నీ చనిపోయినాయి. తన తీర్పు అంతా భూమి మీద, భూజనుల మీద పూర్తిగా నెరవేరిపోయింది. కాబట్టి ఇప్పుడు ఇంకెంతకాలం వీరు దీంట్లో ఉంటారు, వాడలోనే ఉంటారు అని వెంటనే వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. వాన వరదని ఆపేశాడు. గాలిని పుట్టించి దాని అంతటిని కూడా నీరు భూమి మీద నుంచి వెళ్ళిపోయేటట్టుగా చేశాడు. ఆ కొన్ని మాసాలకి ఆరు నెల వచ్చింది. అరారతు పర్వతం మీద 8వ అధ్యాయంలోనే 20, 21 వచనాలు ఎప్పుడు చదువుకుంటూ ఉంటాం. అక్కడ దిగిన వెంటనే మొట్టమొదటిగా ఎవరిని జ్ఞాపకం చేసుకున్నాడు?
నో.
ఎవరు జ్ఞాపకం చేసుకున్నారు? ప్రతి ఆదివారం కూడా మనం ఆరాధిస్తాం. ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి?
సో కాబట్టి తర్వాత బల్ల విరిచేటప్పుడు ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి? మన కొరకు యేసు ప్రభు చేసిన త్యాగాన్ని, అర్పణను మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ప్రస్తుతం మన స్థితి ఎలాగుంది, తనకి తగినట్టుగా ఉందా లేదా అని పరీక్షించుకుని సరి చేసుకునే జీవితం ఎప్పటికీ కూడా అవసరం. అట్లా దేవుడు ఎంతో నమ్మదగిన వాడు. వారిని ఆ వాడిలో పెట్టి తలుపేసేసి వదిలేయలేదు. వదిలేస్తుంటే ఏమయ్యేది? సో మన కూడా అమెరికా వాళ్ళు వ్యోమగాములను పంపించారు. సునీత విలియం అని వాళ్ళు ఉన్నారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఫెయిల్యూర్ వచ్చింది. ఆ మిషన్ వెనక్కి రావట్లేదు. వెనక్కి రాకపోతే 9 నెలలు అక్కడే ఉన్నారు. తర్వాత ట్రంప్ వచ్చిన తర్వాత ఏదైనా చేసి వాళ్ళు తీసుకురమ్మంటే అప్పుడు వాళ్ళు సీరియస్గా తీసుకుని వాళ్ళని తీసుకొచ్చారు. ఇప్పుడు భూమి మీదకి వచ్చారు, ఇంట్లో ఉంటున్నారు. వాళ్ళు బయటికి తిరగడం అప్పుడే కాదు, ఎందుకంటే దాంట్లో 9-10 నెలలు ఇలాగే ఉండిపోయారు అనమాట. దాంట్లో వాక్యంలో ఉండిపోయారు. కాబట్టి ఆ విధంగా దేవుడు ఎప్పుడు కూడా ఏం చేస్తాడండి? అయితే మనం ఏం చేస్తాం? మర్చిపోతాం. ఇప్పుడు మర్చిపోయేవాడి సంగతి ఏంటి? దేవుడు మర్చిపోయే వారిని దేవుడు కూడా మర్చిపోతే అటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుకనే బహు జాగ్రత్తగా మనం ఉండాలి. ఈ జెకర్యా ప్రవక్త కూడా ఇశ్రాయేలీలు తమ అవిధేయతను బట్టి ఏడంతలు శిక్ష పొందిన తర్వాత వారు 70 సంవత్సరాలు బబులోనికి వెళ్ళిపోతూ వచ్చారు. అప్పుడు దేవుడు వారిని విడిపించాడు. ఆ దినాల్లో తనను వాడుకున్నాడు అన్నమాట. వారి విడుదల, వారి విమోచన, తిరిగి ఎలా విడిపిస్తారు వారిని. సో ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తూ వచ్చాడు. చూడండి, జెకర్యా గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనం చదవండి.
దర్యావేషు ఏలుబడి యందు 2వ సంవత్సరము 8వ నెలలో యెహోవా వాక్కు ప్రవక్తయు ఇద్దోకు పుట్టిన బెరెక్యా కుమారుడునైన జెకర్యాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, యెహోవా మీ పితరుల మీద బహుగా కోపించెను, కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
చూసారండి, మీ పితరులు బహుగా నన్ను కోపించారు కాబట్టి ఇప్పుడున్న తరం వారు ఎవరినైతే విడిపించదలుచుకున్నానో వారు మీ పితరులు ఆ విధంగా చేశారు, మీరు కూడా గుణపడితే సరే, నా తట్టు తిరిగితే మీ అవిధేయతను బట్టి పశ్చాత్తాపడితే, దాన్ని బట్టి మీరు రోధిస్తే, ఆ తర్వాత ఒప్పుకుంటే, విడిచిపెడితే నేను మిమ్మల్ని క్షమిస్తాను, మిమ్మల్ని తిరిగి నేను మీ బానిసత్వం నుంచి, పరాయి దేశం నుంచి విడిపిస్తానని వాగ్దానం చేశాడు. తర్వాత 4వ వచనం చూడండి.
మీరు మీ పితరుల వంటి వారై ఉండవద్దు. పూర్వీకులైన ప్రవక్తలు సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ దుర్మార్గతను మీ దుష్క్రియలను మాని తిరుగుడని వారికి ప్రకటించినను వారు వినకపోయిరి.
వారి పితరులు వినకపోయారు. ఏముందంటే దుర్మార్గత,
మీ దుష్క్రియలను మాని తిరుగుడని వారికి ప్రకటించినను వారు వినకపోయిరి.
దుష్క్రియలు మాని తిరగాలి. వాళ్ళు వినకపోయారు. వినకపోతే ఏమవుతుంది? శిక్ష భరించవలసిందే వాళ్ళు. కాబట్టి దేవుడు, మన దేవుడు ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. ఈవెన్ ఇశ్రాయేల్ను కూడా ఐగుప్తులో ఉన్నప్పుడు 400 సంవత్సరాల వరకు అక్కడ ఉండిపోయినప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడు. జ్ఞాపకం చేసుకుని విడిపిస్తాడు. విడిపించినప్పుడు గుణపడి సరిగ్గా మనం ఉండేవారుగా ఉండాలి. తర్వాత ఆ విధంగా వచ్చిన తర్వాత కూడా వారు ఎటువంటి పరిస్థితులు ఉన్నారు? మూడో అధ్యాయం చదవండి.
మరియు యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలవబడుటయు, సాతాను ఫిర్యాది అయి అతని కుడిపార్శ్వమున నిలవబడుటయు అతడు నాకు కనబరిచెను. సాతాను, యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేమును కోరుకుని యెహోవా నిన్ను గద్దించును, ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరివి వలనే ఉన్నాడు గదా అని యెహోవా దూత సాతానుతో అనెను.
ఇక్కడ చూడండి, యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలబడ్డాడు. సాతాను ఏం చేశాడు?
ఫిర్యాదు.
దూతకి సాతానికి మధ్యలో ఉన్నాడు. ఉన్నప్పుడు ఈ సాతాను ఫిర్యాదు చేస్తున్నాడు. ఎవరండి? యాజకత్వం కూడా సరిగ్గా జరగట్లేదు, కాబట్టి మధ్యవర్తిత్వం సరిగ్గా జరగట్లేదు. దేవుడు ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఓ పక్కనే విడిపోయింది, సాతాను వచ్చాడు విడిపిందామని వచ్చేటప్పటికి ఏం చేశాడంటే మలిన వస్త్రాలు ధరించున్నాడు. అదే యాజక వస్త్రాలు ధరించిన వాడు ఏం ధరించాడు ఇప్పుడు? వస్త్రాలు. అందుకనే సాతానుడు వచ్చి ఆయన భుజాల మీద కూర్చున్నాడు అన్నమాట. వెంటనే సాతాన్ని గద్దించి ఆ వస్త్రాలను ఏం చేశాడు? తీసివేసి, మైల బట్టలను తీసివేసి దాన్ని మరిగా నియమించి వెళ్ళాడు అన్నమాట. సో కాబట్టి ఆ విధంగా దేవుడు పాడైపోయిన దాన్ని కూడా తిరిగి జ్ఞాపకం చేసుకుంటాడు. చేసుకుని ఆ విధంగా సమస్తాన్ని కూడా సరిచేస్తూ ఉంటాడు. తర్వాత ఇవన్నీ కూడా చదివితే అక్కడ జరిగిన సంస్కరణల గురించి ఇవన్నీ కూడా ఉంటాయి. 9వ అధ్యాయంలో చూస్తే 9వ వచనం చదవండి.
సీయోను నివాసులారా,
సీయోను నివాసులారా సంతోషించుడి.
బహుగా సంతోషించుడి. యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
ఇప్పుడు చూడండి, సీయోను నివాసులారా బహుగా సంతోషం. ఎందుకంటే ఇది ప్రవచనం. ఎవరి గురించి? యేసు ప్రభు గురించి. గాడిద పిల్ల ఎక్కువచ్చాడా లేదా? సీయోనికి వెళ్ళాడా లేదా? ఎక్కడికి? దేవాలయానికి వెళ్ళాడా లేదా? ఎట్లా ఉంది దేవాలయం అప్పుడు? దొంగల గోపం. వాటిని అన్నింటినీ ఏం చేశాడు? వాటిని వెళ్ళగొట్టి అవన్నీ కూడా ఇట్లా ఉంది. తర్వాత ఇది రాతి మీద రాయి నిలవదు, నేను కడతాను అని చెప్పాడు. సో యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచిన వారు ఎప్పుడు కూడా తొట్టిల్లరు. యేసు ప్రభుని అంగీకరించిన వారంతా కూడా పొడైపోతారని రాయబడి ఉన్నదన్నమాట. కాబట్టి వారందరూ కూడా తీర్పులోకి వస్తారని అర్థం అన్నమాట. అందుకని ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వచ్చిన వాగ్దానము, ఆయన ఎలాగొస్తాడనే వాగ్దానం కూడా, లేకపోతే ప్రవచనం కూడా జెకర్యా ద్వారా దేవుడు ఇచ్చాడు. అలాగే జరిగింది. తర్వాత 14వ అధ్యాయం చూడండి, మొదటి నుంచి చదవండి.
ఇదిగో యెహోవా దినము వచ్చుచున్నది, అందు మీ యొద్ద దోచబడిన సొమ్ము పట్టణంలోనే విభాగింపబడును. ఏలయనగా యెరూషలేము మీద యుద్ధము చేయుటకు నేను అన్యజనులందరినీ సమకూర్చబోచున్నాను. పట్టణము పట్టబడును, ఇండ్లు కొల్లబెట్టబడును, స్త్రీలు చెరపబడుదురు, పట్టణంలో సగము మంది చెరపట్టబడిపోవుదురు. అయితే శేషించువారు నిర్మూలము కాకుండా పట్టణంలో నిలుతురు. అప్పుడు యెహోవా బయలుదేరి తాను యుద్ధకాలమున యుద్ధము చేయు రీతిగా అన్యజనులతో యుద్ధము చేయును. ఆ దినమున యెరూషలేము ఎదుట తూర్పు తట్టునున్న ఒలీవ కొండ మీద ఆయన పాదములుంచగా, ఒలీవ కొండ తూర్పు తట్టునకును పడమటి తట్టునకును నడిమికి విడిపోయి సగము కొండ ఉత్తరపు తట్టునకును సగము కొండ దక్షిణపు తట్టునకును జరుగును కనుక విశాలమైన లోయ ఒకటి ఏర్పడును. కొండల మధ్య.
చాలమ్మా. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడ కూడా ప్రవచనం ఇక్కడ ఉంది. యేసు ప్రభు మధ్యాకాశంలో, యేసు ప్రభు మొదటిసారి మొదటి దశలో మధ్యాకాశంలోకి వస్తాడు. మనమంతా మార్పు చెంది ప్రభు దగ్గరికి వెళ్తాము. తర్వాత 7 సంవత్సరాలు మన అందరికీ కూడా బహుమానాలు ఇస్తాడు, ప్రశంసలు ఆయన ఇస్తాడు. ఆ సమయంలో ఇక్కడ యూదులకి 3.5 సంవత్సరాలు, అన్ని జనులకి 3.5 సంవత్సరాలు తీర్పు జరుగుతుంది. వాటిని మహాశ్రమల కాలం అంటారు. అది భూమి పుట్టినప్పటి నుంచి మానవులకి అటువంటి శ్రమ ఎప్పుడూ కలగలేదు. ఇంకా ప్రకటన గ్రంథంలో ఏం రాసిందంటే, ఇక వారు 6వ అధ్యాయం ఆఖరిలో ఉంటుంది, ఆ రాళ్ల దగ్గరికి, కొండల దగ్గరికి, గుట్టల దగ్గరికి పోయి మా మీద పడి మమ్మల్ని చంపమంటే మరణం దూరం అవుతుంది. వారు చావలేరు, బతకలేరు. మిడతలు వచ్చి తేలు వంటి విషం ఉంటుంది, వాటికి కుడుతూ ఉంటారు. అది కుడితే బాధ ఉంటుంది కానీ చావు అనేది రాదు. అదే పాము కరిస్తే చచ్చిపోవచ్చు, కానీ ఆ సావకుండా బ్రతకకుండా ఉండే శ్రమలు వస్తాయన్నమాట. సో ఇటువంటి భయంకరమైన పరిస్థితి ఉంటుంది. ఓ పక్కన తిండి ఉండదు. ఎందుకంటే దేవుణ్ణి దూషించినందుకు, దేవునికి లోబడినందుకు, దేవునికి భయపడినందుకు, ఈ ప్రవచనాలు చెప్పిన వారిని లేక సువార్త చెప్పిన వారిని హింసించినందుకు ఈ శాపం అంతా కూడా, ఈ పాపం అంతా కూడా ఈ దేవుని ఉగ్రత రూపంలో ఆ రీతికి వస్తుంది. అయితే కింద రోదన ఉంటుంది, పైనేమో మనకి సంతోషం ఉంటుంది. అందుకనే సంతోషించుడి అనే మాట రక్షణ పొందిన వారికి మాత్రమే ఆ దినాల్లో ఉంటుంది. మిగిలిన వారందరికీ కూడా దుఃఖం ఉంటుంది, శ్రమ ఉంటుంది. తర్వాత శరీరంలో చనిపోతారు, ఆత్మలో కూడా రెండవ మరణం నరకంలోనికి వెళ్ళిపోయి కాలుతూ ఉంటారు. ఇది కూడా యేసు ప్రభు 7 సంవత్సరాల పైన మధ్యాకాశంలో తన వారికి న్యాయపీఠం మీద కూర్చుండి బహుమానాలు ఇచ్చిన తర్వాత న్యాయమైన రీతిగా తర్వాత ఈయన ఒలివ కొండ మీద కాలు పెడతాడు. నడుముకి చినిగిపోతుంది. కాబట్టి యెరూషలేములో తాను 1000 ఏళ్ల పరిపాలన చేస్తాడు. కనుక తనతో పాటు యేసు ప్రభుతో పాటు మనం కూడా 1000 ఏళ్ళ భూమి మీద ఉంటాం. తర్వాత ప్రకటన 20 అధ్యాయంలో ఏమేమి జరుగుతుందో ఆ విషయాలు తరచు చెప్తూ ఉంటాం. అది మీరు మరొకసారి చదువుకోండి. ప్రకటన 20లో 1000 ఏళ్ళ తర్వాత ఆ సమయంలో సాతానుడు పాతాళంలో బంధింపబడతాడు. 1000 ఏళ్ల పరిపాలన తర్వాత విడిపించి తర్వాత నరకంలో వేస్తాడు. తర్వాత పాతాళంలో ఉన్న పాపుల ఆత్మలన్నింటినీ కూడా ఆత్మలు సాతానుతో ఏకీభించిన దూతలను కూడా తీర్పు తీర్చి నరకంలో వేస్తాడు. అట్లా 1000 ఏళ్ళ తర్వాత ఈ పాత భూమి ఆకాశం గతించిపోతుంది. నూతన భూమి, నూతన ఆకాశము, నూతన యెరూషలేము ఈ భూమి స్థానంలోనికి వస్తుంది. దాంట్లో యేసు ప్రభుతో పాటు సదాకాలం యుగయుగాలు మనం ఉంటాం. తర్వాత అప్పుడు 9వ వచనం చదవమ్మా, 14:9.
యెహోవా సర్వలోకమునకు రాజయ్యుండును. ఆ దినమున యెహోవా ఒక్కడే అనియు ఆయనకు పేరు ఒక్కటే అనియు తెలియబడును.
అప్పుడు తెలుస్తుంది, అందరికీ తెలిసిపోతుంది. సర్వలోకమునకు రాజయ్యుండును ఎవరండి? పాత నిబంధనలో యెహోవా అంటారు, కొత్త నిబంధనలో యేసు ప్రభు అంటారు. ఆ దినమున యేసు ప్రభు ఒక్కడే రాజయ్యుండును, ఆ యెహోవా
రాజు. ఆ దినమున ఒక్కడే అనియు
ఒక్కడే దేవుడు తప్ప ఇంకెవరు లేరనియు.
ఆయనకు పేరు ఒక్కటే అని.
ఇప్పుడు చెప్తే నమ్మరు, ఇప్పుడు చెప్తే వినరు కదా. అప్పుడు కానీ రక్షణ ఉండదు. తర్వాత ఆయనకి పేరు కూడా ఒక్కటే కాబట్టి ఇంకా అప్పుడు యేసు యేసు ప్రభు అని ఉంటుంది.
ఒకటే అని.
అలాగా ఆ దేవుడు తన తీర్పులు తీర్చబోతున్నాడు. కనుక ఆ విధంగా దేవుడు తన తీర్పుల్ని పాపుల పట్ల జ్ఞాపకం చేసుకుంటాడు, తన వాగ్దానాల్ని రక్షణ పొందిన వారి పట్ల నెరవేర్చుకుంటాడు. ఆ రీతిగా ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ తన కార్యాలు చేస్తాడు. ఆఖరిగా ఒక మాట, ఈ భూలోక విషయంలో కూడా శరీర విషయాల్లో కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. సమూయేలు, మొదటి సమూయేలు 1:19 చదవండి. మొదటి సమూయేలు 1:19.
తరువాత వారు ఉదయమందు వేగిరమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి.
తరువాత నొక్కి
అంతట ఎల్కానా తన భార్యయగు హన్నాను కూడెను. యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను. కనుక హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని.
చూసారండి, ఎప్పుడైతే హన్నా ప్రార్థన చేసిందో కుమారుని నీకు అర్పిస్తానని, వెంటనే సంతోషంతో ఇంటికి వెళ్ళిన తర్వాత జ్ఞాపకం చేసుకున్నాడు. హన్నా గర్భవతి అయింది, కుమారుని కనింది. తర్వాత సంగతులు మనకు తెలుసు. గొప్ప పెద్ద సమూయేలు అయ్యాడు. కనుక దేవుని సేవ ఎట్లా చేశాడు, రాజులను సైతం నియమించాడు, రాజులను సైతం తాను హెచ్చరిస్తూ వచ్చాడు. అందరికీ మాదిరికరమైన జీవితాన్ని, ఉత్తమమైన జీవితాన్ని తాను కనపరుస్తూ వచ్చాడు. ఇవన్నీ కూడా మనకు తెలుసు. కాబట్టి కొన్నిసార్లు తన ఉద్దేశాలు నెరవేర్చుకోవటానికి తన వాగ్దానం చేస్తాడు, వాటిని జ్ఞాపకం చేసుకుని తప్పకుండా నెరవేరుస్తాడు. అవి అసాధ్యంగా ఉంటాయి దేవుని వాగ్దానాలు, కానీ నెరవేరే టైంలో అప్పుడు ఆశ్చర్యకరంగా ఉంటాయి. కనుక అటువంటి కార్యాలు మన ఎదుట కూడా చేయటానికి దేవుడు రెడీగా ఉన్నాడు. అయితే ఇశ్రాయేలు పితరుల వలె దుష్కార్యాలు, దుష్టకార్యాలు చేయకుండా, అవిధేయులు కాకుండా జాగ్రత్తగా ఉండాలి. మనం ఆ విధంగా గుర్తుపెట్టుకుని భయపడి ఎప్పుడు కూడా ప్రార్థనాపూర్వకంగా దేవుని సన్నిధిలో కొనసాగుదాం. ప్రార్థనలోకి వెళ్దాం.